J six news Telangana. Husnabad municipal పట్టణంలోని పదిహేడవ వార్డ్ కౌన్సిలర్ వల్లపు రాజు ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ అన్ని వర్గాల ప్రజలను ఆదరించి ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలు వివరిస్తూ ప్రజలకు న్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు చేతి గుర్తుకే ఓటేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా పదిహేడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వార్డు మహిళలు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. వెలిచాల రాజేందర్రావు గారికి చేతి గుర్తుపై నాలుగో నెంబర్పై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు మనం ఎక్కువగా మనం చేయగల చేసుకోవాలంటే ఎంపీ గారిని మనం అత్యధిక మేరతో గెలిపిస్తున్నట్లయితే మనం యువతకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ అనేక రకాల మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. కేంద్రంలో కానీ సర్కారు, మన రాష్ట్రంలో సర్కారు ఉంది కాబట్టి కేంద్రం కూడా సర్కారు వస్తే అనేక రకాల ఉపాధి కార్యక్రమాలు, యువతకు ఉద్యోగ అవకాశాలు మరియు ఎన్నో రకాల మన మహిళలకు ఒక లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ప్రకటించింది. అలాగే రైతులకు కానీ బోనస్ ఐదు వందల రూపాయలు మనకు ఇస్తా ఉంటుంది. మన పండుగ తర మనం ఆగస్ట్ ఆగస్టులో రెండు లక్షల రుణమాఫీ కూడా మన సర్కారు చేస్తా ఉంటుంది. ఇవన్నీ అనేక పథకాలు, బస్సు ఫ్రీ ఉన్నది, కరెంటు ఫ్రీ ఉన్నది. ఇవన్నీ మనం ఆరు గ్యారంటీలో భాగంగా దాదాపు ఐదు గ్యారంటీలు మనం ఈ మూడు నెలలనే మనం చేసుకోవడం జరిగింది. మిగతా గ్యారంటీలు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీ కానీ ఈ ఎలక్షన్ తర్వాత మనం చేసుకో చేసుకుంటాం. అదేవిధంగా మనం ఈ మన వెలిచాల రాజేందర్రావు గారు అత్యధిక మేరతో గెలిపించినట్టయితే మనం డబల్ ఇంజిన్ సర్కారు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం చేతి గుర్తుపై ఓటేసి మనం అటు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి మరియు ఇటు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అయితే రెండు రకాలుగా మనం అభివృద్ధి కార్యక్రమాలను మనం చూసుకోగలుగుతాం. కాబట్టి మన చేతి గుర్తుపై ఓటేసి అత్యధిక మేరతో వెలిచాల రాజేందర్రావు గెలిపించాలని.